గోదావరిలో ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి కలిసిపోతూ ఉందో, ఉప్పు నీటిలో కలిసిపోతూ ఉందో, మరి అటువంటి వరద నీరుని పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయడం ద్వారా అటు ఉత్తరాంధ్రకి అటు రాయలసీమకి తీసుకెళ్లి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆశయం మరి ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత లోపుగా ఆ ఫలాలు కొంత మేరకైనా సరే అందజేయాలనేటువంటి ఆలోచనలో భాగంగానే పట్టిసీమ ఎత్తిపోతల పథకం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ యొక్క పట్టిసీమను ఆ రోజు నేను పద్నాలుగు పంతొమ్మిది ఆ రోజు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాసనసభలో చూసాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని ఆ రోజు ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి కూడా నేను చూసా. కానీ మీరు చూసారు, ఆ రోజు పట్టిసీమ నిర్మాణం అయినటువంటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే ఆ పట్టిసీమే ఇటు కృష్ణా డెల్టాకి పదమూడు లక్షల ఎకరాల స్థిరీకరణకు పట్టిసీమ ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఆ పట్టిసీమ వల్ల గోదావరి వరద జలాల్ని ఈ కృష్ణా డెల్టాకు ఉపయోగించుకోవడం ద్వారా తద్వారా ఈ యొక్క కృష్ణా నది ఎగువన శ్రీశైలంలో ఆ యొక్క బ్యాక్ వాటర్ని అటు రాయలసీమకి ఏ రకంగా ఉపయోగించుకుంటున్నామో గత ఏడెనిమిది సంవత్సరాలుగా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మొన్న సంవత్సరం మీరు చూశారు, రాయలసీమకు సంబంధించినటువంటి మరి ఏ రిజర్వాయర్ చూసినా కూడా తొంభై తొంభై ఐదు శాతం మరి నీటి సామర్థ్యంతో నిలువ చేయగలిగాము అని అంటే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు అనేటువంటి విషయాన్ని, ఆయన విజన్ అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ రకంగా పట్టిసీమ వల్ల మరి ఈరోజు చూస్తే దగ్గర దగ్గర పద్నాలుగు పంతొమ్మిదిలో అంటే ఆ రోజు మనం మొదటిసారి ఏదైతే మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వందల అరవై మూడు టీఎంసీల్ని ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి తరలించడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది శ్రీశైలం రిజర్వాయర్ కంటే కూడా మరి ఎక్కువ మరి నీటి భాగస్వామ్యం అనేటువంటిది. అదేవిధంగా ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే మరి దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై ఎనిమిది టీఎంసీలు ఈ రోజు వరకు కూడా పట్టిసీమ ద్వారా గోదావరి జలాలను తరలించింది. అంటే ఈ రకంగా నాగార్జున సాగర్ కంటే కూడా ఎక్కువ నిలువ చేసేటువంటి కెపాసిటీని మించి నీటిని ఈవేళ మనం మరి ఇటు కృష్ణానదికి తరలించడం జరిగింది అని అంటే ఈ రకంగా పట్టిసీమ వల్ల ఏ రకమైన ప్రయోజనాలు అంటే ఒక రకంగా చెప్పాలని అంటే దగ్గర దగ్గర ఆ రోజు ఐదు సంవత్సరాల్లో పట్టిసీమ వల్ల ఈ ఏదైతే ఈ కృష్ణా డెల్టాకు మరి దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని ఆ రోజు సమకూర్చడం జరిగింది. అంటే కేవలం పదమూడు వందల కోట్ల రూపాయలతోటి మన పట్టిసీమను ఆ రోజు నిర్మాణం చేస్తే ఆ పదమూడు వందల కోట్ల రూపాయల పట్టిసీమ యాభై వేల కోట్ల రూపాయల సంపదను ఐదు సంవత్సరాల పాలనలోనే సృష్టించింది అని అంటే పట్టిసీమ అనేది ఈ యొక్క కృష్ణా డెల్టాకు ఒక వరప్రసాదాయనిగా, తద్వారా రాయలసీమను మరి ఆ కరువు కాటకాల నుంచి కాపాడేటువంటి విధంగా ఏ రకంగా మనకు ఉపయోగపడింది అనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ.